నేను state legal cell vice president, ఈ STDP, ఈయన Rajahmundry urban legal cell president. మేమందరం స్టేట్ లీగల్ సెల్ నుంచి వచ్చాం. లీగల్ సెల్ తరపున బాబు గారిని కలవడానికి రా కదలి రండి ఈ యొక్క సభని జయప్రదం చేయడానికి వచ్చాం మేము. ముఖ్యంగా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో, ఈ రోజుని జగన్మోహన్ రెడ్డి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి పేదల యొక్క భూముల్ని కబ్జా చేయడానికి చూస్తున్నారు. దానివల్ల సామాన్యులు కింది కోర్టులో వాళ్ళ యొక్క భూ వివాదాలకు సంబంధించి ఫైల్ చేసుకునేటువంటి అవకాశం లేదు. తద్వారా వాళ్ళ భూములు కోల్పోతారు. ఎవరైనా వ్యక్తులు వాళ్ళ భూమి ఉంచుకుని ఏదైనా విదేశాల్లో ఎక్కడైనా చదువుకోవడానికి వెళ్ళినా, విదేశాల్లో ఉన్న వాళ్ళు కానీ రాకపోతే 2 సంవత్సరాల ఆ భూమి వాళ్ళదవదు. ఓన్లీ రెవెన్యూ ట్రిబ్యునల్స్లోనే వెళ్ళి ఇచ్చేయాలని చూస్తున్నారు. దీనివల్ల ఈ పెత్తందారి ఇది పెరిగిపోయి రెవెన్యూ అధికారుల ప్రలోభాలు ఇదైపోయి చాలామంది భూములు కోల్పోయేది ఉంది. అప్పీల్ చేసుకోవాలంటే ఓన్లీ హైకోర్టుకి వెళ్ళాలి, అది సామాన్యులు అయ్యే పని కాదు. అందుకని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ హామీ ఇచ్చారు. ఏంటంటే land titling act Telugu Desam party అధికారంలోకి రావడంతో ఎత్తేస్తాము అని హామీ ఇవ్వడం జరిగింది. అందు గురించి మేము ఒకసారి బాబు గారిని కలిసి మా లీగల్ సెల్ తరపున మా సంఘీభావం తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో ప్రతి చోట సిద్ధం సిద్ధం అని పెట్టారు బోర్డులు. చూడడానికి చాలా అందంగా ఉన్నాయండి. ఎంత విజిబుల్గా ఉన్నాయంటే చాలా రిచ్నెస్ లుక్, అంతే రిచ్నెస్ లుక్తో ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఆయన పంపించేయడానికి. అంతా సంసిద్ధం. జగన్మోహన్ రెడ్డి
దేనికి సిద్ధం అంటారు? ఆయన దేనికి సిద్ధమని బోర్డులు పెట్టారు?
ఆయన ఓడిపోవడానికి సిద్ధమండి. ఇప్పుడు పెరుగుట విరుగుట కొరకే అంటారు. ప్రతి చోట అంత అందంగా ఫ్లెక్సీలు పెట్టారంటే చూడడానికి చాలా విజిబుల్ ఉన్నాయి. దేనికి బాగా పెరిగిపోయాడు ఆయన, ఒక్కసారే విరుగుతుంది. ఆయనకి అంతా సిద్ధమే. మేమైతే సంసిద్ధం. ఏంటంటే ఆయన సాగనంపడానికి ఖచ్చితంగా అన్ని చోట్లకి వెళ్తారండి. అందుకే తల్లిని బతులు ఆడుకోవడానికి వెళ్ళారు. చెల్లెలాగు అన్న వదిలిన బాణం అని వచ్చింది 2019 ఎలక్షన్లో, అయిపోయింది. ఆ బాణం రివర్స్ అయ్యి ఇప్పుడు ఈయన ఈ పక్కన గుచ్చుకుంది. ఇంకో చెల్లి సునీతారెడ్డి గారు ఇంకో పక్కన గుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు తల్లి దగ్గరికి వెళ్ళి తల్లి కాళ్ళు పట్టుకుంటున్నారు. దేనికి? అమ్మ నువ్వే నాకు దిక్కని. ఎందుకంటే ఖచ్చితంగా ఓడిపోవడం ఖాయం. అదే సమయంలో ఏవైతే కేసులు సుమారు 17 కేసులు 12 సంవత్సరాలు బట్టి ఆయన వాయిదాలు వేసుకుంటూ వాయిదాలు వేసుకుంటూ వస్తున్నాడు. ఒక్కొక్కటి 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 మీద పడుతుంది. ఖచ్చితంగా ఆయన జైలుకి వెళ్ళడం సత్యం, అక్షర సత్యం. ఎందుకంటే ఒకసారి చరిత్రను చూసుకున్న జయలలిత గారి జీవిత చరిత్ర ఏమైందండి? ఒకప్పుడు మంచి వెలుగెలిగైంది. ఒకేసారి తొక్కుపెట్టిన కేసులన్నీ ట్రయల్కి రావడం, విత్ ఇన్ the 6 మంత్స్లో కన్విక్షన్ పడడం, ఆవిడ జైలుకి వెళ్ళడం, హాస్పిటల్ రావడం, దేవుడు తీసుకోవడం అన్నీ జరిగిపోయి. ఇది కూడా
అలాగే ఇప్పుడు వీళ్ళిద్దరూ టీడీపీ జనసేన కలవటం మంచిదేనంటారా? కలవటం వల్ల ఉపయోగం ఉందంటారా?
ఖచ్చితంగా కలవడం మంచిదండి. ఎందుకంటే Janasena నాయకుల్లో పవన్ కళ్యాణ్లో ఒక విజన్ ఉంది. ఆ విజను చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్కి తోడైంది. ఏంటంటే ఒక యువత, ఒక అనుభవజ్ఞుడు, వీళ్ళ కలయికలో రాష్ట్ర అభివృద్ధి చెందడానికి మంచి అవకాశం ఉంది. ఈ రోజుని పవన్ కళ్యాణ్ గారు ఒక ముందు చూపుతోటే చంద్రబాబు నాయుడు గారితో అలయన్స్ పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చేయాలంటే అది ఒక్క చంద్రబాబు గారి వల్ల అవుతుంది. కనుక ఉమ్మడిగా ఉంటే కలిసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించగలం. అందుకని చెప్పేసి కలవాల్సిన అవసరం ఉంది. అందుకని కలిశారు. ఖచ్చితంగా వీళ్ళిద్దరి కలయికలో రాష్ట్రాభివృద్ధి జరుగుద్ది.